Hello hi welcome to Nakshatra Mobiles Kodumur. ఈరోజు మరో కొత్త ఆఫర్తో, ఎగ్జైటింగ్ ఆఫర్తో మీ ముందుకు వచ్చాము. ఆ ఆఫర్ ఏంటంటే రియల్మీ ఫోర్టీన్ ఎక్స్ కొంటే ఎన్ని గిఫ్ట్లు ఇప్పుడు చెప్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఈ ఆఫర్లన్నీ తీసుకొని ఈ బ్యాగ్లో పెట్టుకొని పోవడానికి పదవ గిఫ్ట్. ఈ మొబైల్ని కొన్న కస్టమర్లకి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా పది గిఫ్ట్లను ఇస్తున్నారు కోడుమూరు నక్షత్ర మొబైల్స్లో. ఈ ఇప్పుడు ఈ ప్రోడక్ట్ యొక్క ఫీచర్స్ని తెలుసుకున్నట్టయితే ఈ రియల్మీలో ఫోర్టీన్ ఎక్స్ ఇది eight G B one twenty eight. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకుంటే దీని ప్రైస్ పదహారు వేలు ఉంటుంది. దీని ఫీచర్స్ని చూసుకున్నట్లయితే దీని యొక్క కెమెరా వచ్చేసి బ్యాక్ కెమెరా వచ్చేసి ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఎయిట్ ఎయిట్ మెగా పిక్సెల్ ఉంటుంది. తర్వాత దీని బ్యాటరీని చూసుకున్నట్లయితే సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ ఉంటుంది. Forty five watts super charger ఉంటుంది, ఫాస్ట్ చార్జరు. తర్వాత దీని ప్రాసెసర్ని చూసుకుంటే MediaTek Dimensity Dimensity six six thousand three hundred five five G chipset. తర్వాత దీంట్లో మెయిన్ ముఖ్యమైనటువంటిది ఏముందంటే I P sixty nine dust dust and water resistancy ఉంటుంది. అంటే మీరు ఆల్రెడీ ఈ మొబైల్ గురించి ఒక వీడియో తీశాను. వాటర్లో పడినా, దాంట్లో వాటర్ పోయినా కూడా ఏమీ కాదు. ఇంకో ముఖ్యమైనది ఏంటంటే వాటర్ పన్నాక కూడా తడి చేతులతో కూడా మొబైల్ని ఆపరేట్ చేయొచ్చు. అది ఆల్రెడీ ఒక వీడియోని తీశాను. దీంట్లో ఇంకొకటి మెయిన్ ఏముందంటే మిల్ మిలిటరీ గ్రేడ్ రెసిస్టెన్సీ ఉంటుంది. అంటే బాడీ వచ్చేసి కింద పన్నా కూడా అంత ఈజీగా డా డ్యామేజ్ అవ్వదు. మరి ఈ ఆఫర్ కేవలము ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. లిమిటెడ్ స్టాక్ ఉంది చూసుకున్నట్లయితే. కాబట్టి ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఏకంగా పది గిఫ్ట్లను ఇస్తున్నారు కోడుమూరు నక్షత్ర మొబైల్స్ వారు. ఇలాంటి మరెన్నో ఆఫర్ల కోసం మన కోడుమూరు నక్షత్ర మొబైల్స్ ఇన్స్టాగ్రామ్ ఐడిని, యూట్యూబ్ని, ఫేస్బుక్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.